Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. శివుడికి ఎంతో ఇష్టమైన మాసం. అలాగే అన్ని పండుగలు కూడా ఇందులోనే ఉంటాయి కాబట్టి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే ఫస్ట్ శ్రావణ మాసం శుక్రవారం వచ్చింది కదండి. నేనైతే ఉదయమే లేచి అంత పనులు చేసుకుని స్నానం చేసి పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేశానండి. మా ఇంట్లో పూజ నిత్య పూజ కాకుండా ఈరోజు ఫ్రైడే అని కొద్దిగా స్పెషల్గా చేసాము. వంట చేసి నైవేద్యం కూడా పెట్టుకున్నాము. అమ్మవారికి ఎర్ర పూల మాల వేస్తాను. పండు నైవేద్యం తాంబూలం పెట్టాను. తమలపాకు వక్కలు ఒక సోం ప్యాకెట్ పెట్టి ఇలా పుట్నాలు, బెల్లం నైవేద్యం, సిర నైవేద్యం పెట్టాను. అలాగే దానిమ్మ పండు కూడా పెట్టి అమ్మవారికి ఫస్ట్ తాంబూలం శుక్రవారం కాబట్టి ఇచ్చేసాను. అమ్మవారికి నైవేద్యం కూడా చేశాను. పెరుగన్నం, పులిహోర, సిరా చేసి నైవేద్యం పెట్టుకున్నాను. ఇలా అండి శుక్రవారం సింపుల్గా పూజ. మీరు ఎంతమంది పూజ చేసుకుంటారో శ్రావణ మాసం శుక్రవారాలు కామెంట్ చేయండి. శ్రావ శ్రావణ మాసం సోమవారాలు కూడా శివాలయంకి వెళ్ళే వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్లో మీతో షేర్ చేసుకుంటున్నాను కదండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అమ్మవారి కోసం పులిహోర అయితే చేశాను, నిమ్మకాయది. అలాగే ఇది తోటకూర పెసరపప్పు అండి, పొడి పొడిగా ఉంటుంది. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే పచ్చి పులుసు చేసుకున్నాము. చపాతీ టిఫిన్కి, బ్రేక్ఫాస్ట్కి అనమాట. అది పెరుగు సాంబార్ అండి, సల్ల సాంబార్ అంటారు కదా, అది చేసేసుకున్నాం. సిర నైవేద్యానికి పులిహోర, పెరుగన్నం, సిర నైవేద్యం పెట్టాము. శుక్రవారం ఫస్ట్ వచ్చింది అమ్మవారికి అన్నట్టు. మజ్జిగ కూడా అన్నీ రెడీ పెట్టుకున్నామండి. ఇది వంట డైలీ రొటీన్ మార్క్స్. పిల్లలకైతే స్నాక్స్కి దానిమ్మ గింజలు అయితే పెట్టేసుకున్నాను, బాక్సులు కట్టేసాను. Two days special, Friday special ఇవేనండి మా వంటకాలు. మీలో ఎంతమందికి పులిహోర ఇష్టమో కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. ఎంతమందికి తోటకూర పెసరపప్పు కర్రీ తెలుసో కామెంట్ చేయండి.
ఎర్ర ఎర్రని వస్త్రములతో చురులు ఈరా పోసుచోని శంచు చేత్రము చేతబూని పులికేచ పెడితివో శరణు చేసేదనమ్మ శివసతి అందుచో మహారతి. జననీ శివచామిని జయ శుభచారిణి విజయ రూపిణి అమ్మలు జన్న అమ్మవు నీవు అఖిల జయాలచు అమ్మవు నీవు. జననీ శివచామిని జయ శుభచారిణి విజయ రూపిణి నీదయనున్న చలువు జయాలు నీధరినున్న తొలుజు భయాలు నిరతము మాచు నీడజ నిలచి జయము నీయవే అమ్మా భవానీ.
అలాగే హారతి ఇచ్చిన తర్వాత, నైవేద్యం చూపించిన తర్వాత ఇంట్లో పూజ కంప్లీట్ కాగానే తులసి పూజ కూడా చేసుకున్నానండి. సింపుల్గా ఇది నా డోలీ డైలీ మార్నింగ్ రొటీన్ అండి. శుక్రవారం కదండి. అలాగే ఈరోజు మా ఇంట్లో ఉన్న పాపకైతే ఫస్ట్ ఫ్రైడే కారణంగా తాంబూలం అయితే ఇచ్చేసాను.